శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటి చేయ నూహించి నీ మూర్తినింగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలకించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులన్ చూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి ఎబ్బానుజున్ బంటు గావించి ఎవ్వాలినిన్ జంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకినిన్ జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజన్ జూచి యానందముప్పంగ యాయుంగరం బిచ్చి యారత్నమున్ తెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషినిన్ చేసి సుగ్రీవడాయంగద జాంబవంతాది వీరాదులన్ గూడి ఆ సేతువున్ దాటి వానర నీకముల్ పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుడంత కాల అగ్నిరూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తినిన్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛొందింపగా నప్పుడే నీవు సంజీవినిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులున్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంబరమయ్యున్న నీకున్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామకీర్తనల్ చేసితే పాపంబుల్ బాయనే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ గల్గునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునుంజాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీ జ్వాల కల్లోలహ వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానీకమున్ భూత ప్రేతంబులన్ పిశాచ శాకిని డాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ రెట్టి నేలన్ బడగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ దృంచి కాల అగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితింభైన నీ దివ్య తేజంబునంజూచి రారోరి నా ముద్దు నరసింహయనుచునున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమో నమస్తే నమః.